నంద్యాల జగజ్జనని ఆలయ సమీపంలోని కాలనీల్లో మౌలిక వసతులు లేకపోవడంతో స్థానికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నంద్యాల పట్టణంలోని శ్రీ జగజ్జనని ఆలయ సమీపంలోని కాలనీల్లో సరైన మౌలిక వసతులు లేక స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. స్థానికులు ఇంటి పన్ను వేలాది రూపాయలు చెల్లించినా స్థానిక సమస్యలు మున్సిపల్ అధికారులు, కౌన్సిలర్ పట్టించుకోకపోవడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
है तो एक जने पकड़ा लेने हरे नहीं है गली को। पन्ना भनती ही, नालियाँ के पन्ना उनको लेके जाती ही, घर के पन्ना भनती ही। ये एक जना भी आता नहीं, वोटा के जब आती हैं, वोटा डालो, वोटा डालो बोल को।
कचरे वाला भी बराबर आता नहीं।
साथ साथ ये ऐसा है, ऐसा जो नीचे पड़ते हैं, ऊपर पड़ते हैं, आती ही हमें। बच्चे पड़ जाती हैं, बच्चे फिसल को पड़ जा को हाथ टूट गया, बच्चे का पाँव टूट गया, ऐसा हो जाता है। बुढ़े हैं, कहाँ से बोल को फर्क भरना, ये सब पन्ना लेती ही तो पन्ना लेके बाद में डालना था हमारे को।
ये महीना को डालती, वो महीना होगा, ये महीने में टंकाया फूटी, वो महीने में टंकाया फूटी, वो टंकाया कौन से गाँव में है कि क्या है कि अभी तक आया नहीं टंकाया वो।
वो नालियाँ आती बोलती।
नहीं तो नहीं, रोड नहीं तो नहीं,
नालियाँ का तो नालियाँ भी नहीं एड्रेस।
नालियाँ को भी नहीं।
सब भी देखो गलीस पानी, सब भी न्यू पड़ा था, असल बाहर निकलने को डर है।
రోడ్లు గుంతలమయం కావడంతో వర్షాకాలంలో గుంతల్లో నీరు నిలబడి గుంతలు గుర్తించలేక వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారు. వర్షాకాలం వర్షపు నీరు మురికి నీటితో కలిసి కుంటలను తలపిస్తుంది. మురికి నీటి దుర్వాసనతో విషపురుగులు సంచరిస్తున్నట్లు స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానిక సమస్యలు పరిష్కరించాలని ప్రజలు కోరుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని మండిపడుతున్నారు. స్థానికంగా పారిశుద్ధ్యం పనులు చేపట్టాలని పట్టణవాసులు కోరుతున్నారు.
గత 6 ఏళ్ల నుంచి కాలువలు, రోడ్లు లేవు. మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడు. మేము తిరిగి తిరిగి, ఆఫీసర్ల కాడ తిరిగి తిరిగి కానీ వచ్చినాము. వాళ్ళు ఈ రోజు వేస్తాం, రేపు వేస్తాం అని అంటున్నారు. ఇక్కడ పాములు, తేళ్ళు కానీ వచ్చినాయి. ఇక్కడ ఒక ముసలామె 3 ఏళ్ల కిందట పాము వచ్చి కరిచి చనిపోయింది. మాకెళ్ళి చాలా ఘోరంగా ఉంది. పట్టించుకునే అధికారులు లేరు. వాన పడితే పాములు అవి వస్తున్నాయి సార్, పాములు తేళ్ళు వస్తున్నాయి.
మాకు ఈ ఏరియాలో ఆఫీసర్లకు తిరిగి తిరిగి సాలైపోయినాం. ఎవరికి చెప్పినా రేపు నెల వస్తుంది, ఈ నెల వస్తుంది అంటున్నారు. కానీ మాకు చాలా ఘోరంగా ఉంది. కనీసం కాలువలను వేపిస్తే మీకు పుణ్యం ఉంటుంది అని ఎన్నిసార్లు ఎవరికి చెప్పినా కానీ అది అప్పుడు వేస్తాం, ఇప్పుడు వేస్తాం అంటున్నారు. మాది జగజ్జనని 17 వార్డు 140 J22 area మాది. కొంచెం దయచేసి ఎంతమంది చెప్పినా పట్టించుకోండి. మీరన్నా దయచేసి కొంచెం ప్రభుత్వం తొందరగా వచ్చి మన కాలువలను కనీసం వేపిస్తే మీకు పుణ్యం ఉంటుంది సార్.
Hello అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.